Hi hello friends, welcome back to my channel Brahmi Kaburlu with me Brahmanandam. Friends, keyboard computer నేర్చుకుందామా? ఈ సిరీస్లో భాగంగా మైక్రోసాఫ్ట్ వర్డ్ క్లాస్లోకి స్వాగతం. ఈరోజు క్లాస్లో మనం మరికొన్ని అంశాలు నేర్చుకుందాం. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోను తప్పకుండా చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలిసిన వారితో షేర్ చేయండి. మన Brahmi Kaburlu యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఫ్రెండ్స్, ఈరోజు మనం మైక్రోసాఫ్ట్ వర్డ్ class 4లో భాగంగా కట్, కాపీ, పేస్ట్ ఇవి ఏ విధంగా చేయాలి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి డాక్యుమెంట్ను ఓపెన్ చేసేద్దాం పదండి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక డాక్యుమెంట్ని తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఒక 3 లైన్స్ మ్యాటర్ మాత్రమే, చిన్న మ్యాటర్నే తీసుకున్నాను, మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈజీగా ఉంటుందన్న ఉద్దేశంతో. సో ఇప్పుడు
Ram is a good boy.
ఇక్కడ ఏముంది? Ram is a good boy, goes to school every morning, plays cricket on the ground in the evening.
Goes to school every morning. Plays cricket on the ground.
ఈ విధంగా ఒక 3 లైన్స్లో చిన్న చిన్న సెంటెన్సెస్ మాత్రమే ఉన్నాయి. నాకు ఇక్కడ ఏం చెప్పాలంటే ఫస్ట్ రామ్ అన్న పేరు ఏవైతే 2 లైన్లో, ఒక నిమిషం ఫ్రెండ్స్, ఒకసారి జూమ్ చేసి వస్తున్నాను.
Goes to school.
So ఇక్కడున్న ఈ 3 లైన్లో నాకు ఈ రామ్ అన్న పదం ఈ సెకండ్ థర్డ్ లైన్లో లేదు కదా, ఈ అని కానీ రామ్ అని కానీ ఏమీ లేదు. సో నాకు ఇక్కడ రామ్ అనే పదం ఇక్కడికి కాపీ అవ్వాలి. కాబట్టి ఇప్పుడు ఆ పదాన్ని మనం ఏ విధంగా కాపీ చేయవచ్చు అన్నది నేను మీకు చూపిస్తాను. మీకు ఐడియా ఉంది కదా, ప్రీవియస్ వీడియో చూసినట్లయితే మీకు నావిగేషన్కి సంబంధించి నేను మొత్తం డీటెయిల్గా వివరించడం జరిగింది. ఎవరైతే వీడియో చూడలేదో వారు తప్పకుండా మన ప్లేలిస్ట్ ఇక్కడ మీకు డిస్ప్లే చేయడం జరుగుతుంది, ఐకార్డ్స్లో వదిలేయడం జరుగుతుంది. సో మీరు ఆ ప్లేలిస్ట్ను ఒకసారి చెక్ చేసి ఇంతకుముందు వీడియోస్ను కూడా తప్పకుండా చూడండి, మీకు డీటెయిల్గా అప్పుడు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ రామ్ అన్న పదం దగ్గరికి వెళ్ళిపోదాం. మనం నావిగేషన్ కీస్ని యూజ్ చేసుకుని టాప్ ఆఫ్ the డాక్యుమెంట్కి వెళ్ళిపోతున్నాను.
Ram is a good boy.
ఇప్పుడు రామ్ పక్కన నా కర్సర్ ఉంది. Ram is a good boy అని మనకి ఎన్విడిఏ అనౌన్స్ చేసింది. లిజనర్స్, వ్యూవర్స్ మీరు చూస్తున్నారు కదా, ఆర్ పక్కన నా కర్సర్ అయితే ఫోకస్ అయి ఉంది. ఇప్పుడు నేను ఆ వర్డ్ ఏదైతే రామ్ అనే వర్డ్ ఉందో దాన్ని మాత్రం సెలెక్ట్ చేస్తున్నాను. మీకు సెలెక్షన్ కూడా నేను చెప్పడం జరిగింది. ఒకసారి వీడియోని తప్పకుండా చెక్ చేయండి.
Ram selected. Space unselected. Space selected.
So ఈ రామ్ అనే పదం సెలెక్ట్ అయింది. ఇప్పుడు దీన్ని నేను కాపీ చేస్తున్నాను. కాపీ అంటే Control C copy command, copy, Control C copy అయింది. ఇప్పుడు దీన్ని నేను మనకి ఎక్కడైతే మనకి పేస్ట్ అవ్వాలో అక్కడికి నావిగేట్ చేస్తున్నాను. నాకు సెకండ్ లైన్లో మొదట్లో పేస్ట్ అవ్వాలి.
Goes to school every morning. Space.
చూస్తున్నారు కదా, ఇప్పుడు ఏదైతే గోస్
G.
జీకి ముందు నా కర్సర్ బ్లింక్ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. లిజనర్స్, మీకు జీ అని ఎన్విడిఏ అనౌన్స్ చేసింది. సో మన కర్సర్ జీ గోస్ దగ్గర ఉంది, జీకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉంది. ఇప్పుడు ఇక్కడ పేస్ట్ చేద్దాం. ఏదైతే మనం రామ్ అనే వర్డ్ని కాపీ చేసామో దాన్ని పేస్ట్ చేద్దాం. పేస్ట్ చేయడం కోసం కంట్రోల్ వి. చూడండి ఫ్రెండ్స్, మీకు ఆటోమేటిక్గా రామ్ అన్న వర్డ్ ఇక్కడ కూడా మీకు రావడం జరిగింది.
Ram is a good boy. Ram goes to school every morning.
మళ్ళా మనకి ఈ విధంగా ఇంకొకసారి పేస్ట్ కావాలంటే మళ్ళీ ఏ ప్లేస్లో కావాలి ఆ ప్లేస్లో మనం దీన్ని సేమ్ కమాండ్ని అప్లై చేయవచ్చు. కాపీకి మాత్రం
Plays cricket on the ground in the evening. Space. P.
Place cricket అన్నాడు. సో నేను ఈ పీకి cursor right left hand side ఉంది, ఇక్కడ కూడా మళ్ళా కంట్రోల్ వి అప్లై చేస్తున్నాను.
Blank.
Ram plays cricket on the ground in the evening.
చూసారు కదా, మనకి మళ్ళా ఈ రామ్ అన్న పదం ఏదైతే ఉందో అది ఆటోమేటిక్గా కాపీ అవ్వడం జరిగింది. ఈ విధంగా మనం మనకు కావాల్సిన డేటా ఒక వర్డ్ అవ్వచ్చు, ఒక లైన్ అవ్వచ్చు, ఒక మొత్తం సెంటెన్స్ చూసుకోవచ్చు, లేదా పారా తీసుకోవచ్చు. దేన్నైనా కాపీ పేస్ట్ ఈ విధంగా చేయొచ్చు. మీకు ఈజీగా చెప్తే చిన్న ఎగ్జాంపుల్తో అర్థమవుతుంది అన్న ఉద్దేశంతో నేను ఒక్కొక్క వర్డ్ని కాపీ చేసి పేస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు నాకు ఇదే మ్యాటర్ రిపీటెడ్గా రావాలి, పేరు మారాలి అనుకున్నప్పుడు నేను చూడండి లైన్ మొత్తాన్ని కాపీ చేయడం ఎలాగో కూడా మీకు చూపిస్తాను. ఈ లైన్ మొత్తం
Ram goes to school every morning. Ram is a good boy. R A M space I
నాకు రామ్ అనేది వదిలేసి is a good bye దగ్గర నుంచి సెలెక్ట్ చేసుకుంటున్నాను.
is a good boy. Selected. Carriage return unselected.
Selection idea ఉంది కదా, మిడిల్ నుంచి లైన్ ఎండ్కి ఏ విధంగా సెలెక్ట్ చేయాలో ప్రీవియస్ వీడియోలో వివరించాను. ఇప్పుడు నేను దీన్ని ఇక్కడ కాపీ చేస్తున్నాను. కొత్త పేజీలో కొత్త పేజ్ని ఇన్సెర్ట్ చేస్తున్నాను.
Blank.
కొత్త పేజ్ ఇన్సెర్ట్ చేయడం కూడా ఐడియా ఉంది కదా. So
Page break. Page 2 blank.
ఇక్కడ నేను ఏదైతే ఇందాక మనం సెంటెన్స్ ఒకదాన్ని ఒక పోర్షన్ని కాపీ చేసామో అది ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను. చూడండి,
Page 1 page 2 is a good boy.
Is a good boy అని వచ్చింది. నాకు ఇక్కడ రామ్ ప్లేస్లో
I R A J U Raju space.
రాజు అని పడింది. సో ఏదైతే మ్యాటర్ పైన ఉందో దాన్ని రాజుతో రీప్లేస్ చేస్తున్నాను, రాముని. ఒకసారి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏదైతే మ్యాటర్ ఉందో అదే మ్యాటర్ మనం ఇక్కడికి కాపీ పేస్ట్ చేయడం జరిగింది పేజ్ 2లోకి. సో ఇప్పుడు ఏంటంటే ఈ రాజు అన్న పదం ఏదైతే ఉందో ఇది నాకు ఫస్ట్ లైన్లో వద్దు, సెకండ్ లైన్లో కావాలి అనుకున్నాను అనుకుందాం.
Raju is a good boy.
ఈ Raju is a good boy అన్న పదం ఏదైతే ఉందో దీన్ని నేను రాజు అన్న పదాన్ని select చేస్తున్నాను.
R Raju selected.
దీన్ని ఇక్కడ కట్ చేస్తున్నాను. చూడండి, కట్ ఆప్షన్ కంట్రోల్ ఎక్స్. ఇప్పుడు నాకు గోస్ టు స్కూల్ అన్న దగ్గర కావాలి, ఇక్కడికి రావాలి కాబట్టి నేను జస్ట్ పేస్ట్ చేస్తున్నాను.
Goes to school every morning. G
చూడండి, ఈ విధంగా మనం
is a good boy. Raju goes to school every space cricket space up stop.
పైన చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి కట్ అయిపోవడం జరిగింది. ఏదైతే is a good boy అని ఉంది, రాజు అన్న వర్డ్ కట్ అయిపోయింది.
Plays cricket on the ground in the evening. Space.
Raju plays cricket on the grounds in the evening.
మళ్ళా ఇక్కడ కట్ చేసిన వాడిని మనం ఎన్నిసార్లు అయినా మనం ఇక్కడ పేస్ట్ చేయవచ్చు సేమ్. కాకపోతే ఈ కట్ చేసిన చోట ఆ వర్డ్ అన్నది మనకి ఉండదు. చూస్తున్నారు కదా, ఈ కింద నేను 2 సార్లు పేస్ట్ చేయడంతో ఈ 2 సార్లు కూడా ఇది ఇక్కడ మనకి రావడం జరిగింది. అదేవిధంగా టోటల్గా నాకు ఈ ఫస్ట్ పేజీలో ఉన్న మ్యాటర్ థర్డ్ పేజీలోకి రావాలి అనుకున్నాం అనుకోండి. సపోజ్
Ram goes page break selected. Page break unselected.
ఇప్పుడు నేను ఫస్ట్ పేజీలో ఉన్న ఈ మ్యాటర్ని కట్ చేస్తున్నాను, కంట్రోల్ ఎక్స్. ఇప్పుడు థర్డ్ పేజీలోకి వెళ్తున్నాను,
Page 3 blank.
ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను.
Blank. Ram goes to school every morning. Ram is a good boy. Page 2, page 3, page 3. Ram goes blank. Blank.
చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇక్కడ పేస్ట్ చేయడం జరిగింది థర్డ్ పేజ్లో. ఇది ఫస్ట్ పేజ్లో ఉందో లేదో చూద్దాం.
Page 2, page 1, page break. Page break. Page 2 is a good boy. Page 1, page break. Blank.
చూస్తున్నారు కదా, ఫస్ట్ పేజ్లో ఈ మ్యాటర్ అనేది లేదు, ఇక్కడ రిమూవ్ అయిపోవడం జరిగింది. ఈ విధంగా కట్ ఆప్షన్ని యూజ్ చేయవచ్చు. సో ఈరోజు క్లాస్లో మనం కట్, కాపీ, పేస్ట్ ఇవి మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఇది చాలామంది basic యూజర్స్ తెలిసే ఉంటుంది కొంతమందికి. సో ఎవరైతే అసలు ఏమాత్రం నాలెడ్జ్ లేదో అటువంటి వారి కోసం మనం ఈ క్లాస్ని వివరిస్తున్నాం. సో తెలుసున్న వాళ్ళు ఈ వీడియోని ఇగ్నోర్ చేయండి, తెలియని వాళ్ళు ఎవరైతే ఉన్నారో చూసి ప్రాక్టీస్ చేయండి. ఈ విధంగా మనం స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క class వివరిస్తూ మిమ్మల్ని basic నుంచి advance స్టేజ్కి తీసుకువెళ్ళేందుకు నేను ట్రై చేస్తున్నాను. నా యొక్క ఈ ప్రయత్నానికి మీ అందరూ సహకరిస్తారని, మీరు వీడియోని తప్పకుండా లైక్ చేస్తారని, వీడియో నచ్చినట్లయితే మీకు తెలిసిన సర్కిల్లో కూడా షేర్ చేస్తారని, అలానే మన Brahmi Kaburlu యూట్యూబ్ ఛానల్ను ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ మరో క్లాస్లో మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.